ఆసియా కప్ లో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ కోసం యావత్ క్రికెట్ ప్రేమికులు ఎదురు చూస్తున్నారు. వారం రోజుల్లో మళ్లీ చిరకాల ప్రత్యర్థుల పోరును చూడబోతున్నాం. గ్రూప్ దశ మ్యాచ్ లో అన్ని రంగాల్లో ఆధిపత్యం చెలాయిస్తూ పాకిస్తాన్ చిత్తు చేసిన భారత్ నేడు సూపర్ 4 లో భాగంగా ఆ జట్టును ఢీకొనబోతుంది. మరోసారి టీమిండియానే ఈ మ్యాచ్ లో ఫేవరెట్ గా ఉండబోతుంది. దీనిపై మరింత సమాచారాన్ని మా పశ్చిమ గోదావరి ప్రతినిధి సతీష్ అందిస్తారు.
ఆసియా కప్లో ఈరోజు సాయంత్రం ఆసక్తికరమైన పోరు జరుగుతుంది. దయాది దేశాలైన భారత్ పాక్ల మధ్య సూపర్ 4 మ్యాచ్ జరగనున్నది. ఇప్పటికే లీగ్ దేశాల్లో తలపడ్డ జట్లు మరొకసారి ఆసియా కప్ టోర్నీలోను మ్యాచ్ ఆడుతున్నారు. మ్యాచ్లో భారత్ చేతుల్లో ఘోర పరాభజయం ఎదురైన పాకిస్తాన్కు ఈ మధ్య ఈ మ్యాచ్లో ఏం చేస్తున్నారు అనేది వేచి చూడాలి. తొలి మ్యాచ్ ముగిసిన అనంతరం పాకిస్తాన్ ప్లేయర్లకు ఇండియా బ్యాట్స్మెన్కి షేక్ హ్యాండ్ ఇవ్వలేదని చెప్పి నానా హంగామా చేసి పాకిస్తాన్ ఇండియాలో క్రికెట్ కౌన్సిల్ సైతం ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో నిన్న జరిగిన ప్రెస్ మీట్కి సైతం పార్క్ టైం టీం కింద గేజరయ్యారు. ఈ నేపథ్యంలో మ్యాచ్ జరుగుతున్నదా లేదా, ఒకవేళ జరిగితే విజయం ఎవరిని వర్ణిస్తుందనే విషయంపై చూద్దాం. సార్, మీరు చెప్పండి, ఈ రోజు ఇండియా పాకిస్తాన్ మధ్య ఆశీస్సులకు జరుగుతుంది కదా, దాని ఫలితం ఏమంటారు?
ఖచ్చితంగా ఇండియానే గెలుస్తుంది. ఎందుకంటే డిఫెండింగ్ ఛాంపియన్గా ఇండియా బరిలో దిగింది. గత 3 మ్యాచ్లు కూడా ప్రతి ఒక్క మ్యాచ్ విజయంతో ఏకపక్షంగా విజయం సాధించి మన గ్రూప్ 4 స్టేజ్లోకి ఎంటర్ అయ్యాం. ఖచ్చితంగా ఈ మ్యాచ్ 100కు 100% కూడా ఇండియా గెలుస్తుందని మాకు ధీమా ఉంది.
అంటే మొన్న జరిగిన మ్యాచ్లో ఇండియా గెలిచింది. అలాగే ఇండియా గెలిచినప్పుడు వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వలేదని చెప్పి మొత్తం కంప్లైంట్ కూడా టీంకి ఇచ్చారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
దాని గురించి ఖచ్చితంగా ఆల్రెడీ ఇండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ గారు ఆల్రెడీ మీకు అయితే తెలియజేశారు. దేశం ముందు లేదంటే క్రికెట్ అంటే కనుక ఖచ్చితంగా 140 కోట్ల మంది జనాలు అందరూ కూడా ముందుగా దేశం మాత్రమే చెప్తారు. ఎందుకంటే గత 4 నెలల క్రితం పహల్గాంలో ఏదైతే జరిగిందో సుమారు 28 మంది భారతీయ ప్రజల్ని మనం అమాయకంగా ప్రాణాలు వాళ్ళు ఏదైతే కనుక తీశారు. దానికోసం దేశంతో పాటు ప్రపంచం మొత్తం కూడా ర్యాలీలు చేసి సానుభూతి తెలిసింది. ఖచ్చితంగా క్రీడా స్ఫూర్తి కన్నా క్రీడా కావాలా దేశం కావాలంటే ఖచ్చితంగా దేశం కావాలంటాం మేము. 100కి 100% కూడా ఆ రోజున సూర్యకుమార్ యాదవ్ గారు చేసింది దేశంతో పాటు మొత్తం ప్రపంచం కూడా ఖచ్చితంగా హర్షిస్తుంది. దాని గురించి ఎటువంటి మాటలు కూడా అనవసరం.
సూపర్ 4 ఇండియాలో టీం ఎలాగ ఆడబోతున్నారు?
మనం సుమారుగా ప్రపంచ వ్యాప్తంగా చూసుకుంటే ఎప్పుడెప్పుడు అని చూసే మ్యాచ్ ఏదైనా ఉందంటే అది పాకిస్తాన్ ఇండియా మ్యాచ్. నిజంగా ఫస్ట్ మ్యాచ్లో ఆసియా కప్ ఫస్ట్ భాగంలో కాకుండా ఇండియా విజయం సాధించింది. అలాగే ఇప్పుడు కూడా విజయం సాధిస్తుందని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
అంటే ఆసియాలో మన ఇండియా గెలిచే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అండి. మన ఒక లైనప్ చూసుకుంటుంటే ఇండియా లైనప్ చాలా బాగా ఆడుతున్నారు, మంచి ఫాలోయింగ్తో ఉన్నారు.
ఇది ఇక్కడ విషయం అయితే కంపల్సరీ ఇక్కడ దీనికి సంబంధించి మన జరిగిన మ్యాచ్లో షేక్ హ్యాండ్ ఇవ్వలేదు అన్న దాని మీద అయితే తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే అక్కడ ఉన్నాయి. కాకపోతే దీనికి సంబంధించి అంటే కంపల్సరీ మన ఇండియా విన్ అవుద్దని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇది ఇక్కడ తాజా విషయం.
ఈరోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లోని మన సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీ నేతృత్వంలో ఈరోజు కూడా మన జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ చిత్తు చిత్తుగా ఓడించి ఆ విజయాన్ని పెహల్గాన్లోని చనిపోయినటువంటి వారి భారతీయులకు ఆ విజయాన్ని అంకితం చేయడం జరిగింది. ఈరోజు కూడా పాకిస్తాన్ని చిత్తు చిత్తుగా ఓడించి మనకు రెండో విజయం కూడా పాకిస్తాన్ మీద నమోదు చేస్తారు ఈరోజు. అలాగే సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలో ఈరోజు జరిగే మ్యాచ్లోని అభిషేక్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా అలాగే హీరోలు కూడా పే చేస్తారు. ఏదేమైనా ఈ రోజు ఇండియా ఘన విజయం సాధించి మళ్ళీ పాకిస్తాన్ మీద పెహల్గాన్లో చనిపోయినటువంటి వారికి మళ్ళీ అంకితం చేస్తారని మేమందరం కోరుకుంటున్నాం.
మొన్న పాకిస్తాన్కి ఇండియాకి మ్యాచ్ జరిగినప్పుడు ఇండియా పాకిస్తాన్ మీద ఘన విజయం సాధించింది. కనీసం వాళ్ళు ఎక్కువ స్కోర్ కూడా చేయలేకపోయారు వాళ్ళు. తర్వాత ఈ రోజు కూడా మళ్ళీ అదే మ్యాచ్ రిపీట్ అవుతుంది. ఇది సూపర్ 4లో జరిగే మ్యాచ్. దీంట్లో కూడా భారత విజయం సాధిస్తుందని నేను ఆశిస్తున్నాను. మొన్న పహల్గామ్ దాడికి ప్రతీకారంగా మనం వాళ్ళ మీద మంచి ప్రతీకారం తీర్చుకున్నట్టు అయింది. ఆ మ్యాచ్లో సెకండ్ ఇవ్వకపోవడం వల్ల అది పెద్ద వివాదంలాగా అయింది. కానీ అది మన ఇండియన్స్ మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది పహల్గామ్ దాడి. అందువలన మొన్న సెకండ్ ఇవ్వకపోవడం అనేది కూడా అది మంచి పరిణామం, మంచి మన దేశానికి గౌరవం కాపాడినట్లు అవుతుందని చెప్పి భావించి ఈ రోజు మళ్ళీ ఇండియా ఘన విజయం సాధించాలని ఆశిస్తున్నాను.
మొన్న ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్లో చాలా బాగా ఆడి ఇండియా బాగా గెలిచింది. అయితే మొన్న పహల్గామ్ అటాక్ వల్ల తర్వాత నుంచి ఆడతారా లేదా అనుకుంటే తర్వాత మళ్ళీ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది. దాంట్లో గెలిచాక సెకండ్ కూడా ఇవ్వలేదు. అది చాలా నాకు బాగా బాగా అనిపించింది. ప్లస్ ఈ రోజు కూడా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఉంది. అలాగే మంచిగా కసిగా ఆడాలని కోరుకుంటూ మళ్ళీ సూర్యకుమార్ యాదవ్ క్యాప్టెన్సీ కూడా చాలా బాగుంది. సూర్యకుమార్ క్యాప్టెన్సీలో ఇండియా టీం చాలా బలంగా కనిపిస్తుంది. ఈ రోజు కూడా మంచిగా ఆడాలని కోరుకుంటూ ఈ రోజు కూడా గెలవాలని ఆశిస్తున్నాను.
మొన్న జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ ఇండియా చిత్తు చిత్తుగా ఓడించింది. అలాగే దాయాదు దేశంతో కూడా సెకండ్ ఇవ్వడానికి కూడా తిరస్కరించింది ఇండియా. ఈ రోజు జరిగే మ్యాచ్ లో కూడా ఇండియా గెలుస్తుంది, కంపల్సరీ ఇండియా గెలుస్తుంది. కానీ మళ్ళీ పాకిస్తాన్ తో కూడా చేతులు కలిపే విధంగా సెకండ్ ఇచ్చే విధంగా కూడా చేయరని మేము భావించి ఈ రోజు ఇండియా గెలవాలని కోరుకుంటున్నాం. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలోని ఇండియా పాకిస్తాన్ చిత్తు చిత్తుగా ఓడించింది. అలాగే ఈ రోజు జరిగే మ్యాచ్ లో కూడా పాకిస్తాన్ చిత్తు చిత్తుగా ఓడించాలని మేము కోరుకుంటున్నాం. జై హింద్. జై హింద్.